Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు అడ్డదారిలో వెళితే భవిష్యత్తు అంధకారమే. ప్రముఖ వ్యాపారి రాజారావు కుమారుడు నరేషు, రాజారావు దగ్గర కూలి పనిచేసే రంగయ్య కుమారుడు సోము 10వ తరగతి ఊర్మిళానగర్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. రాజారావుకు ఆ స్కూల్లో మంచి పలుకుబడి ఉంది. అందువల్ల నరేషు సరిగ్గా స్కూలుకు రాకపోయినా, పరీక్షల్లో అసలు ఏమీ రాయకపోయినా కోపగించకుండా హాజరు వేస్తూ మార్కులు కూడా అవకాశాన్ని బట్టి వేస్తూ పాస్ చేసేవారు. అందువలన నరేషు అందరితో తగువులు పెట్టుకుని అల్లరిగా తిరిగేవాడు. సోము స్కూల్ వదలగానే తండ్రి దగ్గరకు వచ్చి ఇంటికి తీసుకువెళ్ళవలసిన సరుకులు ఏమైనా ఉంటే తీసుకుని వెళ్ళేవాడు. ఇంటి దగ్గర సోము పాఠాలన్నీ చక్కగా చదువుకుని నోట్సులు రాసుకుని రాని ప్రశ్నలను మరింత శ్రద్ధగా చదివి ఏ రోజు వర్కు ఆ రోజుకే పూర్తి చేసేవాడు. 10వ తరగతి పరీక్షలంటే భయంతో మరింత శ్రద్ధగా చదివేవాడు. 10వ తరగతి పరీక్షలు ప్రారంభం అయ్యాయి. ప్రతి విద్యార్థి జీవితానికి చక్కని మలుపునిచ్చేది ఈ 10వ తరగతి పరీక్షలే. అందువలన సోము రాత్రంతా మేల్కొని ప్రతి పాఠాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తన మెదడులో నిక్షిప్తం చేసుకునేవాడు. కొడుకు కృషిని చూసిన తల్లి తండ్రి కూడా నిద్రపోకుండా అతనితో పాటు మేల్కొని తోడుగా ఉండేవారు. రాజారావు తన కుమారుడు స్టేట్ ఫస్ట్ క్లాస్ రావాలని దానికోసం రకరకాల దారులు అన్వేషించి లంచం ఇచ్చి చివరకు ప్రశ్నాపత్రాలు సంపాదించాడు. నరేష్ ఆ ప్రశ్నల జవాబులు చదువుకుని పరీక్షలు చక్కగా రాశాడు. సోము కూడా స్వయం కృషితో అన్ని పరీక్షలు మంచిగానే రాశాడు. 2 నెలల అనంతరం ఫలితాలు వచ్చాయి. ప్రశ్నాపత్రాలు ముందుగా సంపాదించి రాసిన నరేష్ స్కూల్ ఫస్ట్ వచ్చాడు. సోము మాత్రం ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. నరేష్ను స్కూలు వారు అభినందించారు. నరేష్, సోము శారదా కాలేజీలో చేరారు. అప్పటి నుండి నరేష్కు కష్టాలు మొదలయ్యాయి. లెక్చరర్ చెప్పే పాఠాలు అర్థం కావడం లేదు. రోజురోజుకి కాలేజ్ అంటే భయం ఎక్కువైంది. ఆ భయంతో కాలేజీకి వెళ్ళటం, జులాయిగా తిరగడం అలవాటు చేసుకున్నాడు. సోము బాగా చదివినవాడు కాబట్టి అన్నయ్య అర్థం చేసుకుని మంచి మార్కులు పొందాడు. నరేష్ తండ్రితో కాలేజీకి వెళ్ళనని చెప్పేశాడు. అతని బలవంతం చేస్తే ఏమవుతాడో అని తన వ్యాపారంలోనే చేరమన్నాడు. అంతటితో అతని చదువు ఆగిపోయింది. కొడుకును ఉన్నత శిఖరాలు చేర్చాలన్న రాజారావు కలలు కరిగిపోయాయి. సోము అంచెలంచెలుగా ఎదిగాడు. కంప్యూటర్స్ నేర్చుకున్నాడు. పోటీ పరీక్షలు రాశాడు. అన్నిటిలోనూ సులభంగా పాస్ అయ్యాడు. అతనికి విదేశాలలో అవకాశం వచ్చినా వెళ్లకుండా భారతదేశంలోనే ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగం పొందాడు.
ఆ విషయం ఆనందంగా చెబుతున్నాడు. రంగయ్యను హృదయపూర్వకంగా అభినందించాడు రాజారావు. చేతులారా తాను తన కుమారుడి భవిష్యత్తును పాడు చేశానని గుర్తించాడు. బాల్యం నుండి చదువుని డబ్బుతో కొనడం అలవాటు చేశాను. ఆ అలవాటే నా కుమారుడి జీవితాన్ని చీకటి చేసింది. తప్పు నాదే అనుకున్నాడు. ఈ కథలో ఉన్న నీతేమిటి? స్వయం కృషితో చదవకుండా అడ్డదారుల్లో పాస్ అయితే విద్యార్థి భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.